Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు మత వ్యాప్తి కాదు. సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు మత వ్యాప్తి కాదు. ఆయన మనుషులకున్నటువంటి బంధకాలని కట్లని తెంపేసేటువంటి రక్షకుడు. ఈ విషయము దయ్యాలకు తెలిసినంత ఈజీగా కొద్దిమంది మనుషులకి ఒక పట్టాన అర్థం కాదు. వాళ్ళ తోవ వాళ్ళ ఆలోచనే కరెక్ట్ అంటారు. దయ్యాలు చూడండి, అది ఆయన చూసిన వెంబడే ఒకటే సాక్ష్యం, ఈయన రక్షకుడు, మరొక మాట ఉండదు. మనుషుల కంటే బలమైనటువంటి దెయ్యాలు దేవుణ్ణి దేవుడని ఒప్పుకుంటా ఉన్నాయి. రక్షకుడిని ఈయన మనుష్య కుమారుడని ఒప్పుకుంటా ఉన్నాయి. ఆయన మనుషులకు ఉన్నటువంటి కట్లని తెంపేసేటువంటి బలమైన దేవుడు. ఈ సమాధుల్లో పడి, కొండల్లో గుట్టల్లో పడి తిరుగుతా తనని తాను గాయపరుచుకుంటా బతుకుతున్నటువంటి ఒక దయ్యం పట్టినటువంటి మనుషునికి ఉన్న కట్లనన్నిటిని కూడా, బంధకాలన్నిటిని కూడా దేవుడు తెంపేస్తే మౌనంగా యేసు ప్రభు వారి దగ్గర కూర్చుంటాడు. ఇట్లా మౌనంగా కూర్చుంటాడు వాడు. అప్పటిదాకా నువ్వు ఇనుప సంకెళ్ళు తీసుకెళ్ళి వాడిని బంధించినవా, ఆ ఇనుప సంకెళ్ళు వానికి ఆ దారంతో సమానం. పొట్లాల దారం అంటారు చూడండి, ఇట్లా కట్టి పట్టు మంది అయిపోతుంది. అట్లా ఇనుప సంకెళ్ళని వాడు ఏం చేస్తా ఉన్నాడు అంటే, దయ్యం పట్టినోడు తెంపేస్తా ఉన్నాడు పొట్లాల దారంతో సమానంగా. అటువంటి మనుషులకి దేవుడు స్వస్థతనిచ్చిండు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ రోజున కూడా మన జీవితాల్లో అనేకులు ఆయన చేత విడిపించబడి, అనేకులము ఆయన చేత విమోచింపబడి ఆయనకు సాక్ష్యంగా ఉన్నాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనం, పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసిన గనుక ఎవడునూ వానిని సాగుపరచలేకపోయెను.
మరి ఇక్కడ కూర్చోరా కొంచెంసేపు, ఇక్కడ కూర్చో అని వానికి చెప్పేటువంటి వాడు ఎట్లా ఉంటా ఉన్నాడంటే, ఆ ఇనుప సంకెళ్ళు ఎలాగైతే తెంపుతా ఉన్నాడో అట్లాగా ఆ మనుషుని యొక్క స్థితిని ఈ దెయ్యం పట్టినోడు తెంపేస్తా ఉన్నాడు. ఆ మనుషుణ్ణి అలాగా తొక్కేస్తా ఉన్నాడు. ఎవరు కూడా ఆ మనుషుణ్ణి ఆ సముదాయించలేకపోయారు, నెమ్మది శాంతింపచేయలేకపోయారు. ఏం చేసినా సంకెళ్ళే తెంపేస్తా ఉంటే ఇంకెట్లా పట్టుకుంటావు? అందుకే వాడు ఏం చేస్తా ఉన్నాడు అంటే కొండల్లో లోయల్లో తిరుగుతా వానిని వాడు గాయపరుచుకుంటా ఉండు. ఇక చూడండి, ఇక చేతికి సీసా పెంకు దొరికితే దాన్ని బట్టి శరీరాన్ని కోసుకోవటం, ముళ్ళకంప దొరికితే దాన్ని పెట్టి గుచ్చుకోవటం, ఇట్లాగా మనుషుడు అపవిత్రాత్మల చేత బంధించబడి ఎటు తిరుగుతుండో ఎటు పోతుండో కూడా అర్థం కాకుండా, ఏమర్థమవుతుంది? ఆ దయ్యం మీద కూర్చుంటే దయ్యము ఆ మనుషుణ్ణి లాక్కొని పోతా ఉంటే ఏం తెలుస్తుంది? కనీస ఆలోచన లేకుండా అయిపోతారు. ఆ స్థితిలో ఉన్నటువంటి మనుషునికి స్వస్థతనిచ్చి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఇంటికి పంపిస్తా ఉన్నాడు. నీ దారి ఇది కాదు, నువ్వు ఇంటికి పో, చక్కగా ఇంటికి పో, ఇంట్లో కూర్చొని నీ జీవితాన్ని నువ్వు గడుపు. ఆమేన్. ఒక మనుషుడు ఆ ఇంటి ఇప్పుడైతే ఎట్లాగుందంటే ఇల్లుని వదిలిపెట్టి వచ్చి ఎటో పోతా ఉన్నారు, పోవట్లేదా? ఎటో పోతా ఉన్నారు. ఇంట్లో నుంచి వచ్చినటువంటి మనుషులు ఇంటికి తిరిగి వెళ్ళట్లా. ఇంట్లో నుంచి బయటకు వస్తే ఆ ఇది బలహీనతలకి బానిసలైపోయి లోకంలో ఉన్నటువంటివి ఇక ఏదైనా సరే వ్యసనాలకి బానిసైపోయి ఇంటి ముఖం చూడట్లా, పట్టించుకోవట్లా, మర్చిపోతా ఉన్నారు, ఇల్లే మర్చిపోతా ఉన్నారు. దేవుడు మర్చిపోయినటువంటి మనుషునికి నీ ఇల్లు ఇది కాదు, నువ్వు ఇంటికి పో, మీ వాళ్ళాడ మర్చిపోయి ఉంటారు కాబట్టి ఎదురువాడు వాళ్ళకు పోయి అని ఆ మనుషుల్ని ఇంటికి పంపిస్తాడు. తెగిపోయింది. అప్పటిదాకా ఆ దయ్యాల యొక్క బలానికి బలహీనుడైపోయినటువంటి మనుషుడు అప్పటిదాకా బంధించబడి ఉన్నాడు. ఆ గడియలోనే స్వస్థత పొందుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి, ఆ తల్లిదండ్రుల్ని, ఒకవేళ ఫ్యామిలీ ఉంటే ఆ ఫ్యామిలీని వదిలిపెట్టేసి ఇట్లాగ తిరుగుతూ ఉంటే ఇంటి దగ్గర వాళ్ళు ఆశలు వదిలేసుకున్నటువంటి పరిస్థితి. ఎవడు విడిపించగలడు? ఒక మనుషుడు బంధకాల్లో పడితే వాని కూడా దోసుకుందామని చూసేటోళ్ళే కానీ బంధకాల్లో ఉన్నటువంటి మనుషుణ్ణి ఎవరు విడిపించగలుగుతారు? మతం అని ముద్రేసినటువంటి రక్షకుడైన క్రీస్తు మాత్రమే. ఎవరు ముద్రేశారంటే ఈ దోసుకున్నామని చూస్తారు చూడండి, వాళ్ళు అప్పటి నుంచి ఇప్పుడు దాకున్నారు, అప్పటి నుంచి ఇప్పుడు దాకున్నారు. ఆ సైనికులు ముద్రేస్తారు, ఏమనంటే, అయ్యా వాళ్ళ ఆయనతో పాటు తిరిగినటువంటి ఆయన దోస్తులు తెల్లవారుజామున వచ్చి మేము నిద్రపోతా ఉన్నప్పుడు ఎత్తుకొని పోయారని చెప్పినని ఒక పుకారు పుట్టిస్తారు. అదే ఇప్పటికీ యూదులు నమ్ముతూ ఉంటారు. ఎంతో ద్రవ్యం తీసుకుంటారు, ఎంతో లంచం తీసుకొని ఆ మాటని కనపడిన ప్రతి ఒక్కడికి చెప్తారు. ఆ రోజు నుంచి చేయబడినటువంటి ఆ మత ముద్ర ఇప్పటికీ ఉంది. ఇంకా ఈ యూదుల్లో అయితే అది ఇంకా ప్రాచుర్యంలో ఇప్పటికీ నేటికి వాడుకలో ఉందని ఉంటుంది. అంటే ఇప్పటికీ వాళ్ళు చెప్పుకునే మాట ఏంటంటే, ఆ రోజు శిష్యులు ఎత్తుకుపోయారు, ఎత్తుకుపోయి అందరికీ టామ్ టామ్ చేశారు, ఇలా ఆయన బతికిండ్రా బతికిండ్రా అని చెప్పి నన్ను చెప్పారు అని ఇట్లాగా దాన్ని వ్యాప్తి చేశారు. ఆయన మతం కాదు, మనుష్యుణ్ణి విడిపించగలిగేటువంటి శక్తిమంతుడు. ఐదో అధ్యాయం ఐదో వచనంలో, వాడు ఎల్లప్పుడూ రాత్రి పగళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచూ నుండెను. వాడి పని ఏంటంటే ఇదే. ఇక ఏం తెలుస్తుంది? ఇక బంధించబడినటువంటి మనుషునికి ఏమీ కూడా తెలియదు. జీవితం పాడు చేసుకోవటం ఒకటే తెలుసు, మరొకటి ఏమీ తెలియదు. ఎందుకంటే ఆ మనుషుని యొక్క జీవితం ఆ మనుషుని స్వాధీనంలో ఉండదు ఉండదు. కనుకనే జీవితం అంతా పాడైపోతూ ఉంటే పాడవుతుంది అనేటువంటి స్పృహ కూడా లేకుండా చివరికి కనుమరుగైపోతాడు. ఈ దెయ్యాలు ఈ యొక్క జీవితాలను పాడు చేసేటువంటి ఈ శక్తులు ఏం చేస్తా ఉన్నాయి అంటే మనుషుల్ని పట్టి బంధించి సర్వనాశనం చేసి వదిలిపెడతా ఉన్నాయి. ఎప్పుడైతే ఆ దెయ్యాల గుంపు ప్రభువుని చూసిందో, ఆ దెయ్యాల గుంపు ఎప్పుడైతే క్రీస్తును చూసిందో ఏమని మాట్లాడుతూ ఉన్నాయో చూడండి. ఏడవ వచనంలో రాయబడి ఉంది, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకోమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఒక్కొక్కడు ఉంటాడు, నీ దేవుని మీద నీకు నమ్మకం ఉంటే నేను చెప్పింది చేయాలని అంటాడు. దేవుని మీద నమ్మకం ఉంటే చేయాల్సింది ఏంటంటే దేవుడు చెప్పింది చేయాల. ఈ బియ్యం మెతుకులు, బియ్యం గింజలు తినే ఈ మనుషులు చెప్తారు చూడండి, అది చేయకూడదు. ఇదేంటంటే రెచ్చగొట్టడం, మనుషుణ్ణి రెచ్చగొట్టి పాడు చేయటం. రెచ్చిపోవద్దు. వాక్యం వింటున్నారు కదా రోజు, రెచ్చిపోవద్దు. ఇట్లాంటి బియ్యపు మెతుకులు బియ్యపు గింజలు ఎదురుపడితే రెచ్చిపోవద్దు. చేయాల్సింది ఏంటంటే ఆయన మనకు సెలవిచ్చినటువంటి దానికి కట్టుబడి ఉండాలి.
వాక్యం విన్నాక ఎవడన్నా కూడా బియ్యం గింజ ఎదురు పడ్డాడు అనుకోండి, నీకు దేవుని మీద నమ్మకం ఉంటే మందు తాగు చూద్దాం, ఫుల్ బాటిల్ తెప్పిస్తా, ఒక అంత ఎక్కువ వద్దు, ఇంతే తాగు. చిన్నప్పుడు ఆ మందు చేసా మూత మందు వేసుకున్నాగా అంతే తాగు, ఎక్కువ వద్దు. ఇట్లాగా ప్రలోభాలకి గురిపెట్టిండు అనుకోండి, లోబడతారా? లోబడొద్దు. వాని చెంప ఈపు మూత మోగిస్తే ఎట్లాగ మోగుతుందో అట్లాగ మోగాల, కొట్టొద్దు. చేయాల్సింది ఏంటంటే దేవుని వాక్యానికి లోబడితే వాడిని కొట్టినట్టు సమానం. ఈ దెయ్యాలు ఏమంటా ఉన్నాయి? దేవుణ్ణి ఆ క్రీస్తుని బంధించినట్టు చేస్తా ఉన్నాయి. ఆయన ఎక్కడ బందీ అవుతాడు క్రీస్తు? దేవుణ్ణి ముందు పెట్టి ఇదిగో మీ దేవుడు మీతో మీ నాయన అని చెప్పుకుంటా ఉన్నాగా, ఈయన చెప్పినట్టు చేయని ప్రమాణం చేపిస్తా ఉన్నాయి. యేసు ప్రభు వారు చేస్తాడా ప్రమాణం? ఒక మనుషుడు కట్ల చేత బంధించబడ్డాడు. ఇదిగో నువ్వు ఈ మనిషిని విడిచిపెట్టినవా మీ నాన్న మీద ఒట్టు, నువ్వు ఈ మనిషిని స్వస్థత కలుగజేసి విడిచిపెట్టినవా మీ నాన్న మీద ఒట్టు అంటే యేసు ప్రభు ఏం చేయాలి? అయ్యో మా నాన్న మీద ఒట్టేసిండు వీడు, మా నాన్న మా మా తండ్రి మీద ఒట్టేసిండు ఈ దయ్యం, ఈ పోతే పో, నేను వాడు ఒట్టేసిండుగా మళ్ళీ ఏమవుతుందో అని బలహీనపరచబడేటువంటి స్థితిలో ప్రభువు లేడు, ఉండడు కూడా. ఎందుకంటే దేవుడు సమాధానానికి, శాంతికి, సత్యానికి కట్టుబడి ఉండే దేవుడు. ఆ దయ్యం ఒట్టేపించినంత మాత్రాన, ఆ పిచ్చి మనుషులు ఒట్లేపించినంత మాత్రాన వాటికి లోబడాల్సినటువంటి అవసరం లేదు, లోబడొద్దు. ఎందుకంటే దేవుంది కాదు అది. దేవుంది ఏంటంటే సమాధానం కలగచేయాలి మనుషునికి. కనుకనే దేవుడు ఏం చేస్తాడంటే మనకి స్వస్థతను కలుగజేస్తాడు. మౌనంగా కూర్చుంటాడు. అప్పుడు దాకా ఏ అని చెప్పానని జనాల మీదకి పరిగెత్తినటువంటి ఆ మనిషి స్వస్థ చిత్తుడై ప్రభు దగ్గర కూర్చుంటాడు. అదే అధ్యాయము పదిహేనో వచనం, జనులు జరిగినది చూచి వెళ్ళి యేసు వద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థ చిత్తుడై కూర్చుండి ఉండుట చూచి భయపడిరి. జనాలకి భయం వచ్చింది. ఎందుకంటే అప్పటిదాకా ఆ పది మంది మనుషులు పోయినా సరే ఒక్క మనుషుల్ని కొట్టినట్లుగా ఆ దయ్యం పట్టినోడు కొడతా ఉన్నాడు. అలాంటోడు వస్త్రాలు ధరించుకొని బట్టలు వేసుకొని యేసు ప్రభు దగ్గర కూర్చున్నాడు. వీడికి ఏమైందిరా, నిన్నటి దాకా చేతిలో ఉండేవాడు కాదు వీడు, ఈరోజు యేసు ప్రభు దగ్గర కూర్చున్నాడు ఏందిరా అని చెప్పి నన్ను అందరూ కూడా భయపడిపోతారు. ఆయన ఏం చేస్తాడో తెలుసా? యేసు ప్రభు వారు ఏం చేస్తాడో తెలుసా? ఈ రోజున దేవుని వాగ్దానము ఎనభై ఒకటో అధ్యాయము పదవచనం, కీర్తనల గ్రంథం, కీర్తన ఎనభై ఒకటి పది.
ఆ ఐగుప్తుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. మన దేవుడు రక్షిస్తాడు. ఆమేన్. ఎక్కడి నుంచి అంటే బలమై ఉన్నటువంటి బలవంతుల చేతిలో నుంచి కట్లను తెంపి విడిపించి మన స్వస్థలానికి చేర్చుతాడు. ఆమేన్. ఆ దెయ్యం పట్టిన మనుషుల్ని ఇంటికి పంపిస్తాడు. మీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, మర్చిపోయి ఉంటారు. వాళ్ళ కళ్ళకు కనపడిపో, వాళ్ళ యొక్క ఆనందము పట్టలేరు. కాబట్టి పో, నువ్వు ఇంటికి పో అని చెప్తాడు. వాడు అంటాడు, నేను పో, నేనే ఉంటా అంటాడు. వాడు ఇంటికి పోయి కూడా చూసి వచ్చింది లేదు, ఇంటికి పోయి కూడా చూసి వచ్చింది లేదు. నేనేమో ఉంటా పో అంటాడు. పో, నేనేమో ఉంటా, నేను పోను అంటాడు. యేసు ప్రభు అంటాడు, కాదు కాదు, నువ్వు నువ్వు పోతే మిగిలినటువంటి వాళ్ళకున్న కట్లు ఉంటాయి కదా, బంధకాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా వచ్చి తెంపేసుకుంటారు. సాక్ష్యంగా సాక్ష్యం చెప్పా నువ్వు. మరి నువ్వు స్వస్థత పొందుకున్నావు, చేసింది మతం అని చెప్పుకుంటా ఉన్నారుగా, మతం కాదు, ఈయన రక్షకుడు, మనుషుల్లో బాగు చేసే దేవుడు ఈయన, ఈయన నాకు స్వస్థతనిచ్చిండని చెప్పాలి కదా, అందుకని పో అని చెప్పాను అంటాడు. మన దేవుడు విడిపిస్తాడు, జీవితాలని బంధకాల నుంచి విడిపిస్తాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా, ఇప్పటి నుంచి ఆయన వచ్చేదాకా ఆయన పని ఇదే, వ్యాప్తి కాదు, ఆయన మతం కానే కాదు, స్వస్థత ఆయన. ఆ స్వస్థతనిచ్చే దేవునికి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా విమోచింపబడుటకు, రక్షింపబడుటకు, స్వస్థ పడుటకు తండ్రి మీ సన్నిధికి వచ్చినటువంటి బిడ్డలందరినీ, మీ పిల్లలందరినీ, మీ ప్రజలందరినీ, మీ కుటుంబాలను మీ పరలోకపు రక్షణ వస్త్రము చేత అభిషేకించి వారి జీవితాలలో ఉన్న కట్లని, బంధకాలను అయ్యా మీ పరలోకపు జీవవాక్యము చేత విడిపించమని, వారు ఏ బలము చేత పట్టబడి ఉన్నారో, వారి జీవితాలు ఏ స్థితిలో తండ్రి బంధించబడి ఉన్నవో అటు జీవితాలన్నిటికీ మీ పరలోకపు స్వస్థతను, సమాధానమును స్థిరపరచమని. నువ్వు దేవుడవు, మనుషుడిని బాగు చేయగలిగినటువంటి దేవుడవు, మనుషుడిని రక్షించగలిగినటువంటి దేవుడవు, మనుషునికి ఉన్నటువంటి కట్లను బంధకాలను తెంపివేయగలిగిన శక్తిమంతుడవు. కనుకనే మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా తండ్రి అనేకులను దర్శించండి. నీ యొద్దకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వారి యొక్క అయా స్థితిని బట్టి స్వస్థతను దయచేయమని, మా ప్రార్థన మనవులను మీ కృపలో జ్ఞాపకం చేసుకొనమని యేసు ఉన్నతమైన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.